దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాతి దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ దినం మీరందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ప్రార్థనా పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ప్రతిదినము కూడా ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని విశ్వాసముతో పొందుకోండి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనమును చదువుకుందాం. మీకు క్షేమము కలుగును గాక. ఆమేన్. చక్కని వాగ్దానము. ఈరోజు దేవాది దేవుడు మనకేమి ఇవ్వబోతూ ఉన్నాడు అంటే క్షేమమును దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఒక గొప్ప సమాధానమును, ఒక సంతోషకరమైనటువంటి పరిస్థితులను దేవుడు సమకూర్చి మనకు ఈరోజు అనుగ్రహించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు ఎవరు చెబుతున్నారని మనం గమనిస్తే ప్రవక్త అయినటువంటి సమూయేలు పలుకుతున్నటువంటి మాటలు. ఇశ్రాయేలు ప్రజలకు ఒక ఆశ వచ్చింది. ఏంటి ఆశ అంటే, అప్పటి వరకు కూడా దేవుడే వారిని ఏలుతూ ఉన్నాడు రాజుగా ఉండి. కానీ వారికి ఉన్నటువంటి ఆశ ఏంటంటే, దేవుడు కాదు కానీ మాకొక మనిషి రాజుగా కావాలి, మమ్ములను ఏలుటకు ఒక రాజు కావాలి అని కోరుకున్నప్పుడు, అప్పుడు సమూయేలు చెబుతున్నటువంటి మాటలు మనం గమనిస్తే, ఇప్పటి వరకు దేవుడే మిమ్మల్ని ఏలుతూ ఉన్నాడు, కానీ ఇప్పుడు మీరు ఒక రాజును కోరుకుంటూ ఉన్నారు. ఒక మనిషి మిమ్మలను ఏలుకోవడం మీకు ఇష్టంగా ఉంది కాబట్టి దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు మీ జీవితంలో, మీ యొక్క రాజ్యంలో, మీ యొక్క కుటుంబాలలో క్షేమము కలగాలి అంటే మీరు కానీ మీ రాజు కానీ ఒక కార్యం చేయాలి అని సమూయేలు చెబుతూ ఉన్నాడు. అదే 14వ వచనంలో మనం చదివితే సమూయేలు అంటూ ఉన్నాడు, మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల అంటూ ఉన్నాడు. ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మరి సమూయేలు తన ప్రజలకు ఇస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయనను అనుసరించి ఆయన ఆజ్ఞల ప్రకారముగా నడుచుకుని ఎడల దేవుని యొక్క కృపను క్షేమమును మనం పొందుకుంటాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క క్షేమము, దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలంటే ఈరోజు మనకి ఏం కావాలంటే దేవుని యందు భయభక్తులు కావాలి. దేవుడంటే భయము, భక్తి కలిగినటువంటి వారంగా మనము జీవించాలి. ఈరోజు మన జీవితంలో అది ఉందా? దేవుడంటే భయపడుతున్నామా? దేవుడంటే అసలు భక్తి మనము కలిగి ఉంచి ఉన్నామా? దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక రోగం అంటే భయపడతాం, ఒక వ్యాధి అంటే భయపడతాం, ఒక సమస్య అంటే భయపడతాం. కానీ దేవుడు అంటే ఈరోజు చాలామందిలో ఏం లేదు, భయము లేనట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన మాట మనం విని ఆయన యందు మనము నడవగలిగితే, ఆయనను అనుసరించగలిగితే, ఆయన ఆజ్ఞలను గైకొనగలిగితే మనం ఏం పొందుకుంటామంటే ఆయన యొక్క క్షేమమును మనము పొందుకుంటాం. మన క్షేమము కలుగుతుంది. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మనలను ఆశీర్వదించేవాడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఈరోజు మీకు క్షేమము కావాలా? ఈరోజు దేవుని కృపను మీరు పొందుకోవాలా? దేవుని ఆశీర్వాదమును మీరు పొందుకోవాలా? ఈరోజు మనకేం కావాలంటే సమూయేలు ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, దేవుని మాట వినండి, ఆయనను సేవించండి, ఆయన మార్గంలో నడుచుకోనండి. ఈరోజు మనము కూడా ఆ విధంగా జీవించినప్పుడు, దేవునికి ఇష్టంగా బ్రతికినప్పుడు మనము కూడా దేవుని కృపను క్షేమమును పొందుకుంటాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. చక్కని వాగ్దానం ఇచ్చారు. మాకు క్షేమమునిచ్చే దేవుడు నాయన, ఆశీర్వాదమునిచ్చే దేవుడు నాయన, నీ కృపను అనుగ్రహించే దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మత్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.